బిగ్ బాస్ అనే షోని రద్దు చేయాలని చెప్పి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కొంతమంది కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి ఈ బావురు కప్ప ఏం మాట్లాడిందో ఒకసారి ఆమె మాటల్లోనే వినేద్దాము. తర్వాత మనం మాట్లాడాల్సింది మాట్లాడదాం.
ఇలాంటి షోస్ మన సంస్కృతికి, టీనేజర్స్కి గడ్డు కాలం తీసుకొస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడి చూస్తారు, కొంతమంది కొంతమంది ఇష్టపడలేక చూస్తారు, కొంతమంది ట్రోల్ కంటెంట్లా చూస్తారు. కానీ ఈ బిగ్ బాస్ షో అనే దాని ఇంపాక్ట్ మాత్రం టీనేజర్స్ పైన చాలా స్ట్రాంగ్గా పడబోతుంది. ప్రతి ఒక్కళ్ళు పాడైపోతున్నారు ఈ బిగ్ బాస్ షోలు చూసి అని చాలా మంది వ్యక్తపరుస్తున్నారు. This is my personal opinion also.
బొంగేం కాదు బోడి, నీ పర్సనల్ ఒపీనియన్ ఎవడికి కావాలి? ఈ రాష్ట్రంలో ఈ బిగ్ బాస్ వల్ల ఈ టీనేజర్స్కి ఎంత ఎఫెక్ట్ ఉంటుందో నాకు తెలియదు, కానీ మీరు చెప్పే అబద్ధాల వల్ల, మీరు చూపించే గ్రాఫిక్స్, ఏఐ వీడియోల వల్ల ఈ రాష్ట్ర ప్రయోజనాలకి అలాగే ఈ రాష్ట్ర యువత ఎదుగుదలకి ఎంత ప్రాబ్లం అవుతుందో ఏ రోజైనా ఆలోచించావా బావురు కప్ప?